పశ్చిమ గోదావరి తాడేపల్లిగూడెం పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను గెలిపించాలని కోరిన ఉమ్మడి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు తాడేపల్లిగూడెం 12వ వార్డులోని పట్టభద్రులను కలిసి ఉమ్మడి అభ్యర్థికి ఓటు వేయమని అభ్యర్థించారు. అనంతరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ ఆధ్వర్యంలో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ విజయం కోసం ప్రతి క్షణం పనిచేస్తామని పెంటపాడు మండలం నాయకులతో ప్రతిజ్ఞ చేయించారు.
పట్టభద్రుల శాసనమండలికి కూటమి బలపరిచిన అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేస్తున్నారు. వారి విజయం కోసం మేమంతా ఈ 5 రోజుల పాటు ప్రతి ప్రతి సెకండ్ కూడా కృషి చేస్తామని సభాపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాం.
ఈ నెల 27వ తారీఖున జరిగే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలో భాగంగా ఈరోజు కూటమి నాయకులు అందరూ కూడా Shri Eeli Anjaneyulu memorial municipal high school Sanjeev Nagar దగ్గరికి రావడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్ గారిని అలాగే టీచర్స్ అందరినీ కలిసి మరి ఓటు అభ్యర్థించడం జరిగింది. ఈవేళ ఏదైనా అభివృద్ధి జరగాలి అని అంటే అది పట్టభద్రులకి బాగా తెలుసు. పట్టభద్రులు మరి అభివృద్ధి కావాలా లేకపోతే అభివృద్ధి నిరోధకులు కావాలా అన్నది వాళ్ళు ఆల్రెడీగా ఒకసారి తేల్చి చెప్పారు. మళ్ళీ తేల్చి చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు మరి మన రాష్ట్రం ఏ పరిస్థితుల్లో, ఆర్థిక పరిస్థితులు ఎంత చితికిపోయి ఎంత అప్పుతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఈ కూటమికి అప్పచెప్పారన్నది అందరికీ కూడా తెలుసున్న విషయమే. ఒక్కోటి ఒక్కోటి గాడిలో పెట్టుకొస్తా ఉన్నారు. లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈవేళ విద్యాశాఖ ఉంది. మరి ఇక్కడ ఇందాక హెచ్ఎం గారిని కలిస్తే ఆయన కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఆయన మరి ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని మున్సిపల్ స్కూల్స్కి సంబంధించి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో తాడేపల్లిగూడెం పట్టణంలో ఏదైతే తాడేపల్లిగూడెం పట్టణంలో మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయో వాటి సమస్యలన్నీ కూడా ఒకసారి ఒక మెమోరాండం తయారు చేసి ఇస్తే తప్పనిసరిగా అది ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన మన నారా లోకేష్ గారికి తీసుకెళ్ళి మరి శాసనసభ్యులు నేను అలాగే తాతాజీ గారు కూడా వెళ్ళి వారిని రిక్వెస్ట్ చేసి మరి ఆ దానికి ఏదో మీరు కోరుకున్న పనులన్నీ కూడా చేయించడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈవేళ ఓట్ల కోసం వచ్చాం కాబట్టి ఈ మాట మేము చెప్పడంలా, ఎందుకంటే ఈ స్కూల్కి రావడం మరి ఏదో ఎలక్షన్లప్పుడు రావడం వెళ్ళిపోవడం జరుగుతున్న మాట వాస్తవమే. కానీ ఇప్పుడు వచ్చినప్పుడైనా సరే ఈ స్కూల్ ఏం జరుగుతుంది, ఇక్కడ పరిస్థితులు ఏంటి, వాటి గురించి అధ్యయనం చేయవలసిన అవసరం రాజకీయ నాయకులుగా మా అందరికీ కూడా ఉంది. మీ బాధ్యత పూర్తిగా మేము వహిస్తామని చెప్పి మా శాసనసభ్యులు కూడా ఈవేళ అనేక కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. దాంట్లో భాగంగా ఖచ్చితంగా ఈ మున్సిపల్ స్కూల్స్కి సంబంధించి ఏదున్నా సరే మున్సిపాలిటీ ద్వారా పరిష్కారం అవుతాయి. అది లేని సందర్భంలో, అది ఎక్కువైన బడ్జెట్ ఉన్న సందర్భంలో తప్పనిసరిగా మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన లోకేష్ గారి దగ్గరికి తీసుకెళ్లి ఫండ్ శాంక్షన్ చేసుకొచ్చి మీ అందరికీ కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉంటాయో చేసి చూపిస్తామని చెప్పి తెలియజేస్తూ, మరి పేరాబత్తుల రాజశేఖరం అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి. అతను కింద నుంచి వచ్చాడు, ఎంపీపీగా పనిచేశాడు, జడ్పీటీసీగా పనిచేశాడు. తర్వాత మరి ఏదైతే తెలుగుదేశం పార్టీలో అతను కీలకంగా తన వ్యవహారాలన్నీ సాగించాడు. నిరాడంబరుడు, మరి మీ అందరికీ కూడా అభిమాన పాత్రుడిగా ఉంటాడని, మీకు సంబంధించిన టీచర్స్కి సంబంధించిన సమస్యలు ఏమున్నా సరే ఆ సమస్యలు సాల్వ్ చేయడానికి ఆయన్ని తీసుకొచ్చి మీ ముందు నిలబెడతామని చెప్పి, మీ సమస్యలు ఏమున్నా సరే మా శాసనసభ్యులు, నేను, తాతాజీ గారు తప్పనిసరిగా షేర్ చేసుకుని మేము మీ అపరిష్కృతంగా ఉన్న మీ సమస్యలన్నిటికీ కూడా బాధ్యత వహిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.